రీసెంట్గా టాలీవుడ్ హీరో మంచు మనోజ్ తన భార్య భూమా మౌనికతో కలిసి ఓ మూవీ ఈవెంట్కి ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ సందర్భంగా ఈ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అవుతుందని మంచు మనోజ్ అన్నారు. అంతేకాకుండా మౌనికతో తన ప్రేమ విషయాన్ని కూడా పంచుకున్నారు. రాజ్యాలేమీ లేకపోయినా రాణిలా చూసుకుంటానని మాట ఇచ్చానని తెలిపారు మనోజ్. అయితే ఈ ఈవెంట్కి హాజరైన మిట్టపల్లి సురేందర్ ఓ సాంగ్ని ఆలపించారు. రాజ్యమేదీ లేదు కానీ రాణిలా చూసుకుంటా, కోట కట్టలేను కానీ కళ్ళల్లో నిన్నే దాచుకుంటా అంటూ మంచు మనోజ్ మౌనికాలను ఉద్దేశించి రాజు వెడ్స్ రాంబాబు చిత్రంలోని పాట పాడారు. భర్తను ప్రేమించే ప్రతి అమ్మాయి కోరుకునేది ఇదేనంటూ మాట్లాడారు. ఇక ఆ పాట విన్న భూమా మౌనిక ఫుల్ ఎమోషనల్ అయింది. వేదిక పైన కన్నీళ్లు ఆపుకోలేక ఏడ్చేసింది. ప్రస్తుతం మంచు మనోజ్ మౌనికాలకి సంబంధించిన ఈ వీడియో నెట్టింట్లో వైరల్ అవ్వడంతో ఆ వీడియోను చూసిన పలువురు నెటిజన్లు మీ బాండింగ్ ఎప్పుడు ఇలానే ఉండాలి, జీవితాంతం సంతోషంగా ఉండాలంటూ కామెంట్స్ పెడుతున్నారు. Thank you so much.